Hi everybody, welcome back to our channel Genius World. Friends, present మనకు కేజీబీవి పాఠశాలల్లో teachers, accountants, wardens, PETs, principals మరియు పార్ట్ టైం ఇన్స్ట్రక్షన్స్ ఉద్యోగాల భర్తీకి అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా లేక ఆఫ్లైన్లో అప్లై చేయాలా అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ మీ సూచనలు, సలహాలు మరియు అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Friends, let's go to the topic. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ విజయవాడ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష సొసైటీ పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్న కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న బోధనా సిబ్బంది పోస్టులను ఒప్పంద ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ బేసిస్ మరియు బోధనేతర సిబ్బందిని పొరుగు సేవల ప్రాతిపదికన అవుట్సోర్సింగ్ బేసిస్లో 2024-25 విద్యా సంవత్సరానికి భర్తీ చేయుటకు అర్హులైన మరియు ఆసక్తి కలిగిన మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తుల్ని కోరడమైనది. సో ఖాళీల వివరాలు: ప్రిన్సిపల్ వేకెన్సీస్ 10 ఉన్నాయి, PGT 165, PRT vacancies 163, PET 4 vacancies, part time teachers 165 vacancies, warden 53 and accountant 44, totally 604 vacancies అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం క్లియర్గా గమనించాల్సింది ఏంటంటే ఇది కేవలం మహిళలకు మాత్రమే. సో ఆసక్తి గల మహిళా అభ్యర్థులు తమ ఆన్లైన్ దరఖాస్తులను అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి apkgbv.apcfss.in, apkgbv.apcfss.in అనే వెబ్సైట్ ద్వారా 250 రూపీస్ని అప్లికేషన్ ఫీజ్ పే చేసి 26th September 2024 నుండి 10th October 2024 వరకు అప్లై చేసుకోవచ్చు. So starting date 26th September 2024 and last date 10th October 2024. And దీనికి సంబంధించి ఏజ్ లిమిటేషన్ చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ దివ్యాంగులకైతే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. మరియు దీనికి సంబంధించిన salary, district wise, subject wise, roster wise vacancies and educational క్వాలిఫికేషన్స్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి apkgbv.apcfss.inలో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చును. సో ఎవరైనా పూర్తి నోటిఫికేషన్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేనైతే దీనిపైన వీడియో చేసి ఇవ్వడం జరుగుతుంది. Friends, thank you for watching and don't forget to subscribe.